హాయ్ హలో అండి, మీరు చూస్తున్నారు Bude live farming YouTube channel. ఈ ఛానల్లో వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల పురుగులు అలాగే తెగుళ్ళకు సంబంధించిన మందులు అయితే చెప్పడం జరుగుతుంది. అన్ని రకాల పంటలపై మందులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఒక టాపిక్లోకి వెళ్ళినట్టయితే కందిలో 6 నెలల కందిలో పూత పిందె బాగా వచ్చి కాయ సైజు పొడవుగా వచ్చి నాణ్యతంగా ఉండటానికి ఏ ఏ యాజమాన్యం పాటిస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది చెప్పడం జరుగుతుంది. అందులో మొదటిది వచ్చేసి కంది ఎదబెట్టిన దగ్గర నుంచి చూసుకున్నట్లయితే కంది జీవితకాలం 6 నెలలు ఉంటుందండి. ఈ జీవితకాలంలో 4 నెలలు పెరిగే దశలో ఉంటుంది, 2 నెలలు పూత పిందె దశలో ఉంటుంది. ఈ 4 నెలలు పెరిగే దశలో ప్రతి రైతు కందికి ఒక స్ప్రే అయితే చేసుకోవాలి కంపల్సరీ. అడుగు పిండిగా 28 28 0 ఒక కట్ట, ఎకరానికి ఒక కట్ట అంటే 50 కేజీల బస్తాని ఒక ఎద్దుల సహాయంతో కానీ ట్రాక్టర్ సహాయంతో కానీ ఎదబెట్టాల్సి ఉంటుంది. తర్వాత పైపాటు స్ప్రేగా పురుగు మందు ఎఫ్ఎంసి వారి కొరాజన్ అండి. ఇందులో క్లోరాంత నిలిప్రోల్ 0.5% డబుల్ జీ రూపంలో ఉంటుంది. ఇది కందిలో వచ్చే శనగపిండి పురుగు, అలాగే లద్దె పురుగు, అలాగే ఆకు చుట్టు పురుగు, ఈ పురుగులను సమర్థవంతంగా అయితే నివారణ చేస్తుంది. దీని ద్వారా కంది మంచి ఎత్తు పెరిగి నాణ్యంగా రావడానికి అవకాశం ఉంటుంది. 4 నెలల తర్వాత కంది పూత పిందె కళ్ళె అంటారండి, మా ఏపీలో అయితే కళ్ళె అంటారు. మొగ్గ దశలో ఉన్నప్పుడు రైతులు చేయాల్సిన రెండవ పిచికారీ వచ్చేసి పురుగు మందు వచ్చేసి యాంపిల్గో అండి. లేదంటే మొదటిసారి కొరాజన్ కొట్టని వాళ్ళు కొరాజన్ అయితే వాడుకోవచ్చు. లేదా థైమిథాక్సిమ్ 15% ఈసీ రూపంలో ఉంటుందండి, ఇది కానీ వాడుకోవచ్చు. అలాగే వీటితో పాటు పూత పిందె బాగా రావడానికి ఫాంటాక్ ప్లస్ అండి. ఇందులో అమైనో యాసిడ్స్, సీవీడ్స్ ఉండడం జరుగుతుంది. అలాగే దీంతోపాటు వేప నూనె కలిపి పిచికారీ చేయండి. సన్న చిన్న పురుగు ఏమైనా ఉంటే ఆ చేదు వాసనకు చనిపోవడం జరుగుతుందండి. ఫాంటాక్ ప్లస్ అలాగే కొరాజన్, ఎఫ్ఎంసి వారి కొరాజన్, వేప నూనె ఈ మూడు కలిపి స్ప్రే చేయటం వల్ల కందిలో మంచి పూత వచ్చి అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా కంది బాగా మంచి పూతమైన ఉన్నప్పుడు స్ప్రే చేయాలి అనుకుంటే తప్పకుండా ఫాంటాక్ ప్లస్తో పాటు బోరాన్ కలుపుకొని స్ప్రే చేయండి. స్ప్రే చేయడం వల్ల మబ్బులు వానలు ఏమన్నా పడినా కానీ పూత రాలకుండా ప్రతి పూత పిందె అవ్వడానికి అవకాశం ఉంటుంది. బోరాన్తో పాటు 3-19 లేదా 0-50-13 మహాధన్ వాళ్ళదండి. ఈ ఫెర్టిలైజర్ అయితే వాడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కందిలో మంచి సైజు రావడానికి రైతులు యూరియా వేస్తున్నారండి. కింద అడుగుపాటు పిండిగా యూరియా అయితే వేయొద్దు, కందికి పురుగు ఎక్కువగా సోకే అవకాశం ఉంటుంది యూరియా వేయటం వల్ల. యూరియా అయితే వేయొద్దు. పైపాటు స్ప్రేలు అలాగే 28-28-0 ఫస్ట్ దఫాలో ఇవ్వడం చాలా మేలు. దీని ద్వారా మంచి దిగుబడి అయితే వస్తుంది. Thank you.